న మంత్రం నో యంత్రం తదపి చ న జానే స్తుతిమహో న చాహ్వానం ధ్యానం తదపి చ న జానే స్తుతికథాః న జానే ముద్రాస్తే తదపి చ న జానే విలపనం పరం జానే మాతః త్వదనుసరణం క్లేశహరణం.
ఇది ఆదిశంకరాచార్యులు వారు రచించిన, మనలాంటి సామాన్యులకి అనుగ్రహించి కరుణావర్షం కురిపించిన ఈ దేవి అపరాధ క్షమాపణ స్తోత్రం. సాధారణంగా మనం లలితా సహస్ర పారాయణ, ఖడ్గమాల, త్రిశతి మొదలైనవి పారాయణ చేస్తూ ఉంటాం. అటువంటి రోజున దసరాల్లోనూ ఈ అపరాధ క్షమాపణ స్తోత్రాన్ని తప్పనిసరిగా చదవాలని అంటారు. మనం కొన్నిసార్లు చదువుతాము, కొన్నిసార్లు చదవలేకపోతాం. కానీ ఈ స్తోత్రాన్ని చదివి మననం చేసుకోవడం ఎంతో మంచిది. ఒక్క ముక్కలో చెప్పాలంటే మనం అమ్మ ముందర ఆత్మార్పణ చేసుకునడమే ఈ స్తోత్రం. ఇక ఈ శ్లోకంలో చెప్పబడిన అర్థంలోకి వెడదాం. మనందరి తరపున శంకర్లు అంటున్నారు కదా, అమ్మా నేను ఏ మంత్రమూ నేర్వలేదు, తంత్రమా తెలియదు, నిన్ను స్తుతించడం కూడా సరిగా రాదు తల్లి, నిన్ను ఆహ్వానించి షోడశోపచార పూజ చేసి నిన్ను స్తుతించడమా తెలియదు, ఋషులు మునుల్లాగా రకరకాల సిద్ధులు పొంది ముద్రలతో నిన్ను ప్రసన్నం చేసుకోలేను తల్లి. కానీ అది ఇయ్యమ్మా ఇది ఇయ్యమ్మా అని మంకుపట్టు పట్టి కనీసం ఏడవడం కూడా రాదమ్మా. నాకు తెలిసిందల్లా ఒక్కటే తల్లి, నిన్ను అనుక్షణం అమ్మా అమ్మా అని కొంగు పట్టుకుని తిరగడం. అందువల్ల నాకుండే కష్టాలన్నీ నువ్వే తీరుస్తావు కదా తల్లి. ఎప్పుడైనా కొడుకు చెడ్డవాడవుతాడేమో, కానీ తల్లి చెడ్డది కాదు కదా. కుపుత్రో జాయేత క్వచిదపి కుమాత నభవతి.